Welcome to our channel. గ్రహాల రాశి సంచారం అనేది సమాజ జీవితాన్నే కాకుండా మానవుల వ్యక్తిగత జీవితాన్ని కూడా ప్రభావితం చేస్తుంది. గ్రహాలు ఇలా సంచారం చేసే సమయంలో కొన్ని మంచి పరిణామాలు కలుగుతూ ఉంటాయి. ఇవి రాశుల వారికి ఆర్థికంగా మంచి కలుగజేస్తూ ఉంటాయి. అలాగే నీడ గ్రహాలైన కేతు అంటే అందరికీ భయం. అది చెడు చేస్తుందని భావిస్తారు, కానీ అది మంచి కూడా చేస్తుంది. ఏడా ఏడాదిన్నరకు ఒకసారి తమ రాశిని మార్చుకునే కేతు గత ఏడాది నవంబర్ పదిన పూర్వభాద్ర నక్షత్రంలో ప్రవేశించాడు. ఈ సంవత్సరం జూలై పదవ తేదీ వరకు అక్కడే ఉంటాడు. ఈ ప్రయాణం వల్ల కేతు ఏ ఏ రాశుల వారికి ఈ విధంగా కలిసి వస్తున్న విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కర్కాటక రాశి వారు కష్టకాలంలో స్నేహితులతో పాటు బంధువుల నుంచి, అన్నదమ్ములు, అక్క చెల్లెల నుంచి సహాయం అందుతుంది. సమాజంలో హోదా, గౌరవం పెరుగుతుంది. ఆధ్యాత్మిక వాతావరణం పట్ల ఆసక్తి కనబరుస్తారు. కుటుంబ సభ్యులతో కలిసి తీర్థయాత్రకు వెళ్తారు. ఇతరులను బాగా గౌరవిస్తారు. కేతువు ఆశీస్సుల వలన ఈ రాశివారు మంచి పేరు తెచ్చుకోబోతూ ఉన్నారు. జీవితంలో స్థిరపడతారు. అందుకు వచ్చిన అవకాశాలను ఉపయోగించుకోవాల్సి వస్తూ ఉంటుంది. సింహరాశి వారు ఈ యొక్క రాశి వారికి ఆధ్యాత్మిక పట్ల ఆసక్తి కలుగుతుంది. కుటుంబ సభ్యులతో కలిసి తీర్థయాత్రలకు వెళ్తారు. విదేశాల్లో చదువుకోవాలని అనుకున్న ఆశిస్తున్న వారికి ఈ సమయంలో నెరవేరే అవకాశాలు ఉన్నాయి. విద్యార్థులకి ఈ యొక్క సమయం బాగా కలిసి వస్తుంది. మంచి ధనలాభం ఉంటుంది. వచ్చిన డబ్బును సద్వినియోగం చేసుకోవటము, పొదుపు చేసుకోవటం వల్ల ఈ రాశి వారి యొక్క భవిష్యత్తు ఆధారపడి ఉంటుంది. దుబారా చేయవద్దని జ్యోతిష్య నిపుణులు సూచిస్తూ ఉన్నారు. మేషరాశి వారు గతంలో మొదలు నిలిచిపోయిన పెండింగ్ పనులన్నీ ఒక సమయంలో పూర్తవుతాయి. ఆర్థికంగా మంచి స్థాయిలో చేరుకుంటారు. దుబారా ఖర్చులు తగ్గించుకొని డబ్బు పొదుపు చేసుకుంటే మంచి భవిష్యత్తు ఉంటుంది. వీరికి తోడుగా అదృష్టం లోడవుతుంది. కేతు వల్ల వీరికి అనేక ప్రయోజనాలు కలుగుతాయి. కుటుంబ సభ్యుల మధ్య అన్యోన్యత పెరుగుతుంది. తీర్థయాత్రలకు వెళ్తారు. ఉద్యోగస్తులకు కూడా, వ్యాపారులకు చాలా బాగుంటుంది. డబ్బులు కూడా చేతికి అందుతూ వస్తాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.